Audio Jungle.
నల్గొండకు పుట్టిన ఆయన నల్గొండే అనుకుంటే ఎక్కువ శాతం మహబూబ్నగర్ అనుకుంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు జాతీయ కార్యదర్శిగా పనిచేసి, అదేవిధంగా రాష్ట్రానికి కూడా కార్యదర్శిగా పనిచేస్తూ నల్గొండకు భారత కమ్యూనిస్ట్ పార్టీ అర్థం చేస్తానికి పార్టీని పబ్లిక్ ఐటాన్ని కూడా రాజకీయ విషయంలో కానీ ఇంకే విషయంలో ఉన్నటువంటి మనకు సహాయ సహకారాలు అందించడం ఆలోచన అది ఎప్పుడు మర్చిపోదు. అందుకే ఆయన చనిపోయిన రాత్రి ఇటు రాగానే సంతాప సభ ఏర్పాటు చేయాలని చెప్పి సత్యం చెప్పగానే చేస్తాం సార్ ఎంతమంది ఉన్నా అని నేను అందు గురించి ఇది కోరుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. కనీసం ఆయన బతుకున్నా మనకు వచ్చినప్పుడు కనపడి అట్లా వేసినా పేపర్లో కానీ విలేకరులకు కానీ అందరికీ కానీ ఎవరికైనా కమ్యూనిస్ట్ పార్టీ తరఫుకెళ్ళి సుధాకర్ రెడ్డి అంటే ఒక పేరు, వాల్యూ మంచిగా ఉంది. ఇప్పుడు ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నా. అదేవిధంగా మన శ్రావణ్ కుమార్ మాట్లాడాలి.
సరే మిత్రులారా, నిన్న సుధాకర్ రెడ్డి గారు 10:30 గంటలకు వారు తుదిశ్వాస విడవడం జరిగింది. అది అందరినీ కూడా రాష్ట్రంలో రాష్ట్రమాసం కూడా 10 గంటలకే అయిపోయింది. మాకు నిన్న మొన్న హాస్పిటల్లో ఉన్నాడు సుధాకర్ రెడ్డి గారు అని తెలవడం జరిగింది. సరే, ఏదేమైనా సుధాకర్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి, దేశానికి వారి సేవలు, వారి మేధస్సు అంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి వారు పనిచేయడం జరిగింది. భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడడంలో, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడడంలో, పేదలకు సౌకర్యాలు కల్పించడంలో ఎంతోమందికి గుడిసెవాసుల కాంచెల్లి, ఉద్యోగస్తుల కాంచెల్లి అన్ని రకాల అన్ని వర్గాల ప్రజల కొరకు సుధాకర్ రెడ్డి గారు తన జీవితాంతం అత్యంత దయనీయ పరిస్థితులు. అసలు మొదటి తరం నుంచి రెండవ తరం సుధాకర్ రెడ్డి గారు. మొదటి తరం అంటే వారు సాయుధ పోరాటంలో పనిచేసిన తరం, రెండవ తరం సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు మనమందరం కూడా నాలుగో తరం, ఐదో తరం. రెండవ తరానికి నాయకత్వం ఇచ్చిన సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడున్న దశలో వారు మరణించడం మన భారతదేశానికి, అదేవిధంగా మన రాష్ట్రానికి, మన పేద ప్రజానీకానికి అందరికీ కూడా వారికి తీవ్ర లోటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు మన పార్లమెంట్ కూడా పోటీ చేసి 4 సార్లు పోటీ చేసిండు, 2 సార్లు గెలిచిండు. వారు గెలిచి ప్రజావాణిని కూడా అనేక చట్టాలు, మన భారతదేశం ఉపాధి హామీ చట్టం అయితేంది, సమాచార చట్టం అయితేంది, అనేక చట్టాలు తీసుకురావడంలో సుధాకర్ రెడ్డి గారు గణనీయమైన కృషి చేశారు. వారికి ఈ సందర్భంగా గణనీయమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దేవేందర్ రెడ్డి
కామెంట్స్.
సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక నల్లగొండ జిల్లాకు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా ఈ భారతదేశంలో ఒక సుపరిచితమైన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. నల్లగొండకు రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలిచి ఈ భారతదేశంలో మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని పడగొట్టడంలో, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కీలక భూమిక పోషించారు సుధాకర్ రెడ్డి గారు. ఈ నల్లగొండ జిల్లా ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాల నాయకత్వం వహించారు సురవరం సుధాకర్ రెడ్డి గారు. డిండి ఎస్ఎల్బీసీ సొరంగాన్ని పూర్తి చేసి, డిండికి నక్కలగడ్డ నుంచి డిండికి లిఫ్ట్ చేసి ఈ నల్లగొండ జిల్లాకు సాగునీరు, తాగునీరు అందించే కోసం స్వయంగా సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలోనే డిండి నుంచి నల్లగొండ వరకు వారు ముందుండి పాదయాత్ర చేసిన చరిత్ర కూడా సురవరం సుధాకర్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఈ దేశంలోని అత్యంత దయనీయమైనటువంటి ఫ్లోరైడ్ సమస్యతో మునుగోడు నియోజకవర్గ ప్రజలు బాధపడుతున్న సందర్భంలో పార్లమెంట్లో ఫ్లోరోసిస్ సమస్య మీద ఒక సుదీర్ఘమైన ఉపన్యాసం చేసి పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఆ సమస్యను దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మా సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆ ఫ్లోరోసిస్ సమస్య పరిష్కారం కూడా ఒక మార్గాన్ని చూసి వెలుగులోకి వచ్చిన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ లేబర్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఉండి ఈ భారతదేశంలో ఉన్న కోటాను కోట్ల కార్మికుల సమస్యల మీద, వారికి కావాల్సిన కనీస వేతనాల మీద సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేసి న్యాయమైన చట్టాలు తీసుకురావడంలో వారు కీలక భూమిక పోషించారు. అదేవిధంగా.